నమస్కారం అండి, నా పేరు నూతి అరుంధతి. నేను గుంటూరు జిల్లా పిడుగురాళ్ల మండలం నుంచి మాట్లాడుతున్నా. జానపాడు గ్రామంలోని సూర్య ఎన్క్లేవ్ లో మేము నివాసం ఉంటున్నాం. బిజిలి వెంకట్రావు అనే అతను నా భర్త అండి. మా ఇద్దరికి గత 4-5 సంవత్సరాల నుంచి బాగా గొడవలు అవుతున్నాయి. దసరా పండుగ నుంచి ఇంకా బాగా ఎక్కువ అవుతున్నాయి. మేము కలిసి ఉండడానికి వీల్లేని విధంగా ఉన్నాయి. దసరా పండుగ రోజు వాళ్ళ మిస్సెస్ వచ్చి మా ఇంటి దగ్గర కొట్టి గొడవ చేసిందండి. ఆ రోజు నేను వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చాను. CI గారు, ఎస్ఐ గారు యాక్షన్ తీసుకొని కేసు ఫైల్ చేయకపోగా మరలా దాన్ని అలాగే పొడిగించడం వల్ల ఈ బాబుని కిడ్నాప్ చేశారు. ఒక రోజు ఒక వార్డు ఇన్ఛార్జ్ వాళ్ళ ఇంట్లో రోజు మొత్తం బాబుని పెట్టారండి. ఆ రోజు నేను కేసు పెట్టాను. CI గారు కేసు కంప్లైంట్ చేయలేదు, కేసు ఫైల్ చేయలేదు. మళ్ళీ మా మమ్మీని నన్ను ఇంట్లో నుంచి బయటికి నెట్టాడు. జమ్మిశెట్టి రామకృష్ణ సైదారావు అనే వ్యక్తిని తీసుకొని వచ్చి మమ్మల్ని ఇద్దరిని ఇంట్లో నుంచి బయటికి నెట్టి తాళం వేసి 9 నుంచి మధ్యాహ్నం 1 వరకు నైటీల మీద ఆడవాళ్ళని బయట కూర్చోబెట్టాడు. ఆ రోజు కూడా మేము కేసు పెట్టాము. పోలీసులు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఇదిగోండి, నేను ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాను గత 2 వారాల క్రితం. ఎస్పీ గారి దగ్గర అర్జీ పెట్టాను. డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాను. డిఎస్పీ గారు యాజ్ పర్ క్రిమినల్ లా ప్రకారం యాక్షన్ తీసుకోమని డిఎస్పీ గారు కూడా రాశారు. అయినా ఇప్పుడు 10వ తారీఖు నుంచి నేను పోలీస్ స్టేషన్ కి ఉదయం సాయంత్రం తిరుగుతానే ఉన్నాను. CI గారు కేసు కంప్లైంట్ ఎఫ్ఐఆర్ కట్టకపోగా ఇంకా ఆడ మనిషి నన్ను కూడా చూడకుండా చాలా అసభ్యంగా అవమానంగా మాట్లాడుతున్నారు. ఇంకా మేము న్యాయం కోసం ఎక్కడికి వెళ్ళాలో నాకు తెలియట్లేదు. ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం సార్. సార్, మీరు ఒక్కటే మాట గుర్తుంచుకొని గమనించండి సార్. ఎమ్మెల్యే గారు, ఈ ఒక్క విషయం నా మాట మీరు ఆలకించండి సార్. చాలా ప్రయత్నాలు చేశాను నేను. కలిసి ఉండే అవకాశం ఉందా లేదా అనేది తర్వాత విషయం సార్. నా ప్రాణాల మీదకి వచ్చింది. ఈ రోజు నా బాబు బయట ఆడుకునే పరిస్థితి కూడా లేదు. నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చే పరిస్థితి కూడా లేదు. మమ్మల్ని అంత దౌర్జన్యం చేస్తున్నారు సార్. మీ పేరు చెప్పుకొని ఎవరైతే వీఆర్కే టీం మెంబర్స్ ఉన్నారో వాళ్ళు మమ్మల్ని ఎంత చిత్రహింసలు పెడుతున్నారో మీరు ఒక్కసారి మీ దృష్టికి తీసుకొస్తున్నాను సార్. ఈ వీడియో చూసాకైనా మీరు కనుక్కోండి సార్. వీఆర్కే టీం వాళ్ళు చెప్పిన మాట విని నేను బిజ్జిలి వెంకట్రావు అని నా భర్తతో సంసారానికి ఒప్పుకోవట్లేదని అతన్ని రెచ్చగొట్టి నా మీద ఎంత గొడవకు పంపిస్తున్నారో నా చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరు చూస్తానే ఉన్నా సార్. ఇంకా నేను ఇంతకంటే ఏం చేయలేకపోతున్నా. నేను నాకు నా బిడ్డకి మా మదర్కి ఏమన్నా ప్రాణహాని జరిగిందంటే వెంకట్రావు ఎంత బాధ్యత వహిస్తాడో పిడుగురాల CI గారు కూడా అంతే బాధ్యత. వీఆర్కే టీం వాళ్ళు main sir, main VRK team వాళ్ళు సార్. బాగా ఇబ్బంది పెడుతున్నారు సార్ మమ్మల్ని. అసలు మమ్మల్ని ఇంట్లో ఉండనీయకుండా చేస్తున్నారు. న్యాయం కోసం ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు. మా మదర్ తో అతనికి సార్ అతని అత్తగారు అవుతారు. హెచ్ఐవి ఉందని మా అమ్మ గురించి సెల్లులో రిపోర్ట్ పెట్టుకుని ఆమెకి హెచ్ఐవి అని ప్రచారం చేస్తున్నాడు సార్. అతనికి ఏం అవసరం సార్ మీరు చెప్పండి. నాకు ప్రాణహాని ఉంది కాబట్టి నా తల్లిని నేను తోడుగా తెచ్చుకున్నా. CI గారు కూడా మీ అమ్మని ఇంట్లో ఉండడానికి వీల్లేదని అంత గట్టిగా మాట్లాడుతున్నారు సార్. ఎందుకు నా ప్రాణం తీయడానికే అతనికి అడ్డు తొలగించడానికి CI గారు ప్రయత్నిస్తున్నారా? మా అమ్మని ఎందుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నారు? మా తమ్ముడు ఆర్టీసీ కండక్టర్ అయితే అతనేదో 50 మందిని పెట్టి రౌడీల్ని చంపిస్తానని చెప్పి ఒక వాయిస్ రికార్డు ఉందని చెప్పి CI గారు మమ్మల్ని బెదిరించాలని 9:30కి ఫోన్ చేసి మమ్మల్ని స్టేషన్ కి పిలిచారు. ఆ వాయిస్ రికార్డులో మా తమ్ముడు తిట్టింది కానీ చంపుతానన్నది కానీ ఎక్కడా లేదు సార్. మా తమ్ముడు మీద కూడా తప్పుడు కేసులు బనాయించి ఆర్టీసీ ఉద్యోగంలో నుంచి తీసేయాలని చూస్తున్నారు.
ఇంకా నేను న్యాయం కోసం ఎక్కడికి వెళ్ళాలో నాకు అర్థం కావట్లేదు సార్. వీఆర్కే టీం వాళ్ళు పర్టికులర్ గా బీజేపీ వాళ్ళకి ఫోన్ చేసి ఆమెకి మీకు సంబంధం ఏంది, ఆమెకి ఎందుకు మీరు పార్టీ పదవి ఇచ్చారు, ఆమెను ఎందుకు పదవిలో తిప్పుతున్నారు, ఆమెను ఎందుకు రాజకీయాల్లో తిప్పుతున్నారని ఎంక్వైరీలు చేస్తున్నారంట సార్. వాళ్ళకేం అవసరం సార్ మీరు చెప్పండి? నేను కష్టపడుతున్నాను, తిరుగుతున్నాను, నాకు రాజకీయాలంటే ఇష్టం ఉంది, నేను చేసుకుంటున్నాను. వాళ్ళకేం అవసరం సార్? ప్రతి విషయంలో వీఆర్కే టీం వాళ్ళు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు సార్? మీకు తెలియకుండానే మీరు ఎంత మనం గత ప్రభుత్వంలో ఎంత ఇబ్బందులు పడున్నామో మీకు తెలియకుండా ఈ వీఆర్కే టీం వాళ్ళు అంత చేస్తున్నారు సార్ పిడుగురాల్లో. దయచేసి మీకు మీ వెనక ఇంత తతంగం జరుగుతుంది సార్. నన్నైతే వీఆర్కే టీం వాళ్ళు చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. ఇంక ఈ వీడియోని దయచేసి నా కోసం ప్రతి ఒక్కరు షేర్ చేయాలని కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి కూడా తెలియాలని నేను కోరుకుంటున్నాను. ఆడవాళ్ళకి ఇంకా పోలీస్ స్టేషన్ లో కూడా న్యాయం జరగకపోతే ఇంకెక్కడికి వెళ్ళాలి సార్? మీరు చెప్పండి సార్. మీకు ఏదైనా ఉంటే మాటలు పాట కొరకు చూడాలి కానీ ఇంటి మీదకి వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు సార్. ఇది కూడా ఇల్లు కూడా నాది, నా దగ్గర ఇంటి డాక్యుమెంట్ కూడా ఉంది. ఇల్లు నాదని ఇంట్లో నుంచి బయటకు నెడుతున్నారు. నేను ఎక్కడికి వెళ్ళాలో మీరు చెప్పండి సార్. దయచేసి సోషల్ మీడియాలో ఇది ఎమ్మెల్యే యరపతినేని గారి వరకు, CI గారి వరకు, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం వెళ్లే వరకు మీరు దయచేసి షేర్ చేస్తారని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఒక ఆడపిల్లగా నా ఆవేదన అర్థం చేసుకోండి. నా బిడ్డకి, నాకు, మా అమ్మకి ప్రాణహాని ఉంది, మమ్మల్ని రక్షించండి. ఒక వార్డు ఇన్ఛార్జీలుగా ఉంటేనే వాళ్ళు ఇంత చేస్తున్నారు సార్. ఇంకా పెద్ద పదవులు ఇచ్చి వార్డు కౌన్సిలర్లు అయితే మమ్మల్ని అసలు బతకనిస్తారా సార్? యరపతినేని గారు ఒక్కసారి మీరు చూడండి సార్. మీరే నాకు పుట్టినిల్లు అనుకున్నా సార్. నేను కూడా గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో తిరిగిందాన్నే సార్. నన్ను ఎందుకు ఇంత చిత్రవాదం చేస్తున్నారో అర్థం కావట్లేదు సార్. నా యందు దయవుంచి ఈ సమస్యను మీరు పరిష్కరించండి సార్.